హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు paneer curry చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో చూపించబోతున్నాను, చూసేయండి.
ముందుగా త్రీ టమాటోస్ అండ్ త్రీ ఆనియన్స్ని ఈ విధంగా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. అండ్ తర్వాతకి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో paneer ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేయించుకొని అది టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు టర్న్ చేసుకుంటూ వేయించుకోండి. కొంచెం అతుక్కుంటాయి ఆయిల్కి, అతుకున్నా కానీ పర్లేదు. ఈ విధంగా వేయించేసుకొని టర్న్ చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ అండ్ ఆనియన్స్ని ఈ విధంగా వేసుకొని అవి కొంచెం మగ్గిన వరకు ఉంచాలి. అందులో ఏమీ వేయొద్దు. మగ్గే వరకు ఈ విధంగా వేసి పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ కట్టేసి. తర్వాతకి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో జీడిపప్పులు ఒక పన్నెండు వరకు తీసుకొని మిక్సీ జార్లో పెట్టేసి మిక్సీ పట్టేసుకొని పొడిలాగా పక్క తీసి పక్కన పెట్టేసుకోండి ఒక బౌల్లో. మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకొని పెట్టిన టమాటోస్ అండ్ ఆనియన్స్ని ఈ విధంగా వేసుకొని రెండు రెండు మూడు దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు కొంచెం కొంచెం ఒక టూ త్రీ అలా వేసుకొని చిన్న ముక్క అల్లం అండ్ వెల్లుల్లి రెబ్బలు ట్వెల్వ్ వేసుకొని మిక్సీ పెట్టేసుకోండి పేస్ట్ లాగా. మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులో మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న క్రీమీ స్ట్రక్చర్ని వేసుకోవాలి. దానికి ముందుగా జీలకర్ర అండ్ బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోవాలి. మనం ఆ మిక్సీ పట్టుకున్న క్రీమీ స్ట్రక్చర్ మొత్తం అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని తిప్పేసేయండి. తిప్పేసి కొంచెం సేపు కుక్ అనివ్వాలి, ఫైవ్ మినిట్స్ వరకు. కుక్ అయిన తర్వాతకి అందులో పసుపు ఏడు అండ్ ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను వేసుకోవాలి. వేసుకుని అందులో ధనియాల powder and garam masala spice powder రెండు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. మంచిగా కుక్ అయ్యే వరకు ఉంచుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ విధంగా ఉంచేసి అందులో మనకి ఎంత గ్రేవీ కావాలనుకో అనుకుంటున్నారో అంత గ్రేవీగా వాటర్ పోసేసుకోండి. పోసుకున్న తర్వాతకి అందులోనే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిచ్చి మళ్ళీ అందులో మనం జీడిపప్పు పొడి పట్టేసుకున్నాం కదా ముందే, ఆ పొడిని వేసుకోవాలి. పొడి వేసి కొంచెంసేపు కుక్ అవనిచ్చి అందులో Paneer పీసెస్ని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని అది కూడా ఈ విధంగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాతకి వేచేసి అందులో కొంచెం కొత్తిమీర పైన వేసేసేయండి. ఆయిల్ పైకి తేరాక కొత్తిమీర ఈ విధంగా వేసుకోవాలి. నా గొంతు అలా ఉందనేసి అనుకోమాకండి, నాకు కొంచెం జలుబు చేసింది, అందుకనే నేను మాట్లాడలేకపోతున్నాను. అందుకనే వీడియోస్ లేట్గా అప్లోడ్ అవుతున్నాయి. ఈ విధంగా సర్వ్ చేసేసుకోండి. అండ్ కొత్తిమీరని ఈ విధంగా చల్లేసుకుని thanks for watching.